నమస్తే, నేను జర్నలిస్ట్ బాబ్జాన్, మా సిక్స్ టీవీ. ఈరోజు కొన్ని వార్తాపత్రికల్లో ఆర్డిటి సెట్ రద్దు అనే వార్తలు వచ్చాయి. ప్రతి సంవత్సరం ప్రభుత్వ పాఠశాలల్లో విద్యను అభ్యసించి పదవ తరగతిలో ఐదు వందల మార్కులకు పైగా తెచ్చుకున్న విద్యార్థులకు ఆర్డిటి సంస్థ నిర్వహించే ఆర్డిటి సెట్ నిలిపివేశారు. దీంతో మంచి చదువులు చదవాలని, తమకు ఆర్డిటి సాయం చేస్తుందని ఆశించిన ప్రతి పేద విద్యార్థికి నిరాశే మిగిలింది. గత మూడు సంవత్సరాలుగా ఆర్డిటి సంస్థకు ఇతర దేశాల నుంచి వచ్చేటువంటి నిధులను రాకుండా అడ్డుకట్ట వేసిన కేంద్ర ప్రభుత్వమే దీనికి ప్రధాన కారణమని చెప్పుకోవాల్సిందే. ఆర్డిటి సెట్టు నిర్వహించకపోతే ధనవంతుల పిల్లలు, రాజకీయ నాయకుల పిల్లలు నష్టపోరు. కానీ ప్రభుత్వ పాఠశాలల్లో విద్యను అభ్యసిస్తూ నిరంతరం కష్టపడి ఐదు వందల మార్కులకు పైగా తెచ్చుకొని ఆర్డిటి వారు నిర్వహించే ఆర్డిటి సెట్టులో కూడా తమ ప్రతిభను చాటి సంస్థ వారు మంచి కార్పొరేట్ కళాశాలల్లో చదువుకునే అవకాశం కల్పిస్తారని ఆశలు పెట్టుకున్న ప ప్రతి పేద విద్యార్థికి నిరాశ మిగిలింది. గత మూడు సంవత్సరాలుగా విదేశాల నుంచి ఆర్డిటి సంస్థకు వస్తున్న నిధులు రాకుండా చేయడంతో ఆర్డిటి సంస్థ వారు కూడా చేతులెత్తేయాల్సిన పరిస్థితి నెలకొంది. ఇప్పటికీ ఆర్డిటి సంస్థ ద్వారా ఐదు వేల ఐదు వందల మంది పేద విద్యార్థులు మంచి కార్పొరేట్ కళాశాలల్లో విద్యను అభ్యసిస్తున్నారు. ఆర్డిటి సంస్థ సహాయ సహకారాలతో సుమారు రెండు వే రెండు వందల ఎనభై ఎనిమిది మంది ఎంబీబీఎస్ విద్యను కొనసాగిస్తున్నారు. ఎంతో మంది విద్యార్థులు ఇంజనీరింగ్, అగ్రికల్చర్, హార్టికల్చర్ ఇలాంటి మంచి చదువులు ఆర్డిటి సహాయ సహకారాలతో కొనసాగిస్తున్నారు. ప్రతి ఏడాది సుమారు నాలుగు వందల మంది పేద విద్యార్థులకు ఆర్డిటి సెట్ ద్వారా మంచి చదువులు చదువుకునే అవకాశం ఉండేది. అయితే విదేశాల నుంచి రావాల్సిన నిధుల కోసం ఫారెన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ ప్రకారం రెన్యువల్ చేయ రెన్యువల్ చేయకపోవడంతో గత మూడు సంవత్సరాలుగా విదేశాల నుంచి రావాల్సిన నిధులు ఆర్డిటికి సం ఆర్డిటి సంస్థకు పూర్తిగా నిలిచిపోయాయి. దీని కారణంగా ఆర్డిటి సేవలు నిలిచిపోయే అవకాశం కనబడుతోంది. ఈరోజు ఆర్డిటి సెట్ని ఆపివేశారు. కొద్ది రోజుల తర్వాత వైద్య సేవలు నిలిపేస్తే ఇది ఊహించుకోవడానికి చాలా బాధాకరంగా ఉంది. గతంలో ఆర్డిటి సెట్ ద్వారా సెలెక్ట్ అయ్యి ప్రస్తుతం సంస్థ సహకారంతో వివిధ కార్పొరేట్ కళాశాలల్లో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు చెల్లించాల్సిన ఫీజులు కూడా చెల్లించలేని పరిస్థితి ఆర్డిటికి ఎదురైతే ఆ విద్యార్థుల పరిస్థితి ఏంటి? వారి చదువు మధ్యలో ఆగిపోవాల్సిందేనా? దీనివల్ల నష్టపోతుంది ధనవంతులు కాదు, రాజకీయ నాయకుల పిల్లలు కాదు, కేవలం పేద మధ్యతరగతి కుటుంబీకుల పిల్లలే. కాబట్టి ఆర్డిటి సంస్థ పూర్తిగా అన్ని సేవలు నిలిపివేసి సంస్థ మూత పడకముందే ఆర్డిటి సంస్థ ద్వారా లబ్ధి పొందుతున్న ప్రజలు రోడ్లపైకి వచ్చే అవకాశం కనిపిస్తోంది.
ప్రజాప్రతినిధులకు ప్రజాప్రతినిధులకు కూడా ఆర్డిటి సేవల గురించి తెలియంది ఏమీ కాదు. దయచేసి వారు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి త్వరితగతిన ఈ Foreign Contribution Regulation Act renewal చేసి యథావిధిగా ఇతర దేశాల నుంచి ఆర్డిటి సంస్థకు నిధులు వచ్చే విధంగా చొరవ చూపాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ప్రజలే గనుక ప్రజలే గనుక రోడ్లపైకి వచ్చి ఆర్డిటికి మద్దతునిస్తూ నిరసన కార్యక్రమాలు, ర్యాలీలు, ధర్నాలు నిర్వహిస్తే, ప్రజాప్రతినిధులను ప్రశ్నిస్తే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. అంతవరకు తీసుకురాకుండా కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం ద్వారా విన్నవించి ఆర్డిటి మూతపడకుండా దయచేసి ప్రజాప్రతినిధులు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.